నేను చెప్పేది మీకు కోపం రావచ్చు ప్రజలారా, నేను చెప్పేది కరెక్ట్గా మైండ్తో ఆలోచనతో ఆలోచించండి, మీకు తెలుస్తుంది. ఇప్పుడు గజన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో గెలవక ముందు వాళ్ళ సొంత బాబాయిని చంపాడు. అతనికి పలుకుబడి ఉంది, అయినా ఏమన్నా చేశారా? లేదు. అది కాకుండా ఎన్ని మర్డర్స్ చేశారో మీరు లెక్కేసుకోవచ్చు. అన్నీ ప్రజలకు తెలుసు, మీడియా మిత్రులకు తెలుసు, అందరికీ తెలుసు. అయినా ఏమన్నా చేయగలిగారా? ఏమీ చేయలేరు. ఎందుకనంటే ఇండియాలో సిస్టమ్ అలా ఉంది. డబ్బుంటే చాలు, డబ్బుంటే ఎన్ని మర్డర్స్ అయినా చేసి బయట రావచ్చు. అర్థమవుతుందా? అంతెందుకు వాడిని వాడు అసెంబ్లీకి రాకపోయినా హైకోర్టుకి రాకపోయినా వాడిని అడిగేవాడు ఎవరన్నా ఉన్నాడా? వాడు ఎన్ని పిచ్చి తొక్కులకు పనులు చేశాడు, ఎంత మందిని చంపేశాడు, వాడిని ఏమైనా బెరికారా? ఎన్ని కల్తీ మద్యం అమ్మి ఎంతమందిని చంపేశాడు, వాడిని ఏమైనా చేశారా? అంతెందుకు తిరుమల లడ్డు ప్రసాదంలో అంతా కల్తీ చేసి డబ్బు సంపాదించాడు, ఏమైనా చేయగలిగారా? నేను చెప్తున్నాను, మేరా భారత్ మహాన్ నేను చెప్తున్నాను. ఇది ఇతనే కాదు, పొలిటీషియన్స్ చాలా వరకు ప్రొసీడ్ అవుతుండే సిస్టమ్ ఇది. మేము తప్పు చేస్తే అడిగే నా కొడుకు ఎవడు ఉండడు, ఉండరు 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 లేరు. అర్థమవుతుందా? మీరు ఎన్నేం చేసుకోండి, ఏం పీకలేరు. ఇప్పుడు అతన్ని రైల్ రైళ్ళు రైల్లో ఎక్కినటువంటి పర్సన్ని ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవాలంటే రైల్లో ఎక్కి రైల్లో నుంచి దూకేయాలా? ఇంకేడ లేదా? సింపుల్ లాజిక్, అర్థమవుతుందా? కాబట్టి ఇవన్నీ ఆలోచించుకుంటే మన గజన్మోహన్ రెడ్డికి ఎవరు కూడా ఏం పీకలేరు. కాకపోతే వాడు అడ్డుగా ఉన్నాడు, కేసుకి ఇబ్బంది కాబట్టి వాడిని నిదానంగా తొలగించుకున్నారు. సో దాన్ని ఎవరేం చేయలేరు, వాటికి కాలం రాసేసుకునింది, అయిపోయింది. కాబట్టి గజ్జిరెడ్డిని ఏం చేయలేరు. జై హింద్. ఇంకెవరినైనా కూడా చంపుతాడు నెక్స్ట్, ఎవరినైనా కూడా. మీకు ఇంకో విషయం ఏంటంటే, నెక్స్ట్ రాబోయే కాలంలో కనుక గజ్జిరెడ్డికి కనుక పదవి ఇస్తే ఇంకా బాగుంటుంది. మీ రాష్ట్రము ఒక వెయ్యి సంవత్సరాలు ముందుకెళ్ళేట్టుగా చేస్తాడు. జై హింద్.